అవని ఉన్న ఇంటి వద్దకైతే అక్షయ్ సరుకులు అన్నీ కూడా పంపిస్తూ ఉంటాడు. అలా అక్షయ్ స్వయంగా తన డబ్బులతో సరుకులన్నీ కూడా పంపిస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న వాళ్ళైతే ఏంటి ఎవరు వీళ్ళు అని చెప్పి ఫోన్ మాట్లాడుతూ ఫోన్ కట్ చేసి ఏంటి బాబు ఎవరు మీరు, మీరు ఏం తీసుకువచ్చారు ఇంటికి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అతను ఇలా అంటూ ఉంటాడు, ఇవన్నీ కూడా అక్షయ్ సారు తీసుకురమ్మన్నారు అందుకే తీసుకువచ్చామని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న అతను అలాగే అలా ఆవిడ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ అయితే అలా వస్తాడు. అక్షయ్ రావడం చూసి అక్కడ ఉన్న అతను అయితే ఏంటి బాబు ఎందుకు ఇవన్నీ అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు అవని మీ ఇంట్లో ఇబ్బంది పడుతుందని నాకు తెలుసు, అందుకే అవని కోసం నా నా సాయం నేను చేశాను అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు, మీరేం కాదనకూడదు, దయచేసి కాదనకండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అయితే అతను అలాగే ఆవిడ మౌనంగా ఉండిపోతారు. ఇంతలో వాళ్ళందరూ కూడా అలా సరుకులు లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటారు. తీసుకుని వెళ్ళినవన్నీ కూడా అలా మళ్ళీ బయటకు తీసుకువచ్చేస్తారు. అది చూసి అక్షయ్ అక్కడ ఉన్న వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఏం జరిగింది, ఎందుకు ఇప్పుడే కదా తీసుకువెళ్ళారు, మళ్ళీ ఎందుకు బయటకు తీసుకువస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న అతను ఇలా అంటూ ఉంటాడు, మేడం గారు ఇవేవి వద్దన్నారు సార్, అందుకే తిరిగి తీసుకువెళ్ళిపోమన్నారు, అందుకే తీసుకువచ్చేస్తున్నామని చెప్పి అంటూ ఉంటారు. అది విని అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అవని అక్కడికి వస్తుంది. అవని వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఎవరి దయాదాక్షిణ్యాలపైన నేను బ్రతకాలని నాకు అనిపించడం లేదు, అందుకే దయచేసి ఇవేమీ నాకు అవసరం లేదు, మీ దారిని మీరు వెళ్ళిపోండి అని చెప్పి అంటుంది. అది విని అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అవని అలా అనేసరికి అక్షయ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి అవని ఇది నీకోసమే కదా, నేను ఎవరో కాదు కదా, నీ భర్తనే కదా, తీసుకో అవని, ఎందుకు వద్దంటున్నా, నువ్వు ఇక్కడ అడ్జస్ట్ అయ్యి కష్టపడుతూ ఉంటే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నానని చెప్పి అంటాడు. అదే మీకు చెప్తుంటే అర్థం కాదా, నాది నేను సంపాదించుకొని నేను బ్రతకగలను, వేరే వాళ్ళ దయా దాక్షిణ్యాలు నాకు అవసరం లేదు అని చెప్పి అవని అంటుంది. అది విని అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe our channel.